ఆర్థికంగా మీరు ఇబ్బందుల్లో ఉన్నారా? అయితే మీరు ఇక్కడ ఉన్న అమ్మవారిని ఖచ్చితంగా దర్శించాల్సిందే అండి. ఇక్కడ అమ్మవారిని దర్శిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయే అవకాశం ఉంది. తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి వేలూరు దగ్గరలో ఉన్న golden temple మనందరికీ తెలిసి ఉంటుంది. కానీ ఏ అమ్మ కోసం, ఏ అమ్మవారి కోసం ఆ golden temple కట్టించారో, ఆ అమ్మవారు మొట్టమొదట వెలిసిన ఒక పూరి గుడిసె మాత్రం మనకు తెలియదు. అన్ని వేల కోట్లు పెట్టి golden temple కట్టించారు కదా, ఆ అమ్మవారు ఇప్పటికీ ఓ పూరి గుడిసెలో ఉంటారన్న విషయం మనలో చాలామందికి తెలియదండి. మీ మంచి కోరి చెప్తున్నాను, మీరు వేలూరు గోల్డెన్ టెంపుల్కి వెళ్ళినప్పుడు నేను ఈ వీడియోలో చూపించబోయే అమ్మవారిని తప్పకుండా దర్శించండి. ఎందుకంటే మొట్టమొదట అమ్మవారు వెలిసిన ప్రదేశమే ఓహో పూరి గుడిసె. ఓకేనా? క్లియర్గా నేను చెప్తాను ఈ వీడియోలో, ఎవరు స్కిప్ చేయకండి. మీకు అసలు ఇప్పుడు ఒక మహాలింగార్చనకు సంబంధించినటువంటి ఒక వీడియో వస్తుంది, అది చూడండి. ఇంకొక విషయం ఏంటంటే మహాలింగార్చన జరిపించబోయేది అరుణాచలం క్షేత్ర ప్రాంతంలో. అరుణాచలం నుంచి golden temple కూడా దగ్గరలోనే ఉంటుంది. వీలైతే మ్యాక్సిమం అయితే నేను ట్రై చేస్తాను, ఏదైతే మనం పూజ చేయించామో ఆ రుద్రాక్షలు విభూతి ప్రసాదం మళ్ళీ అమ్మ దగ్గరికి తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర కూడా నేను అక్కడ అమ్మవారి దగ్గర ఉంచి దండం పెట్టుకొని మహాలింగార్చన చేయించుకునే వాళ్ళకి మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్న తర్వాత మీకు ప్రసాదం రూపంలో అందిస్తానండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ వీడియో వస్తుంది, అది అయితే ఫాలో అవ్వండి, ఎవరు మిస్ అవ్వకండి. అంత మంచి జరగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
ఒక నిమిషం అండి, ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు ప్లీజ్. ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ praveen. మీరు చూస్తున్నారు praveen Telugu traveller channel. మన praveen తెలుగు ట్రావెలర్ ఛానల్ ఆధ్వర్యంలో జూన్ 5వ తేదీ మాస శివరాత్రి రోజు, అంటే మంచి రోజున మహాలింగార్చన అయితే చేస్తున్నామండి. అది కూడా అరుణాచలం క్షేత్ర ఆవరణంలో కేవలం 994 రూపాయలకే.
మీరు చేయవలసిన చిన్న పని ఏంటంటే మీరు కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడమే.
సాధారణంగా మనం బయట ఇదే మహాలింగార్చన చేయించుకుంటే మనకు 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుందండి. అంత ఖర్చు పెట్టి చేయించుకున్నా సరే మనకు ఒక క్లారిటీ అయితే ఉండదు. పూజ అసలు ఈ పూజ ఎందుకు చేస్తారు, ఏంటి ఆ పూజ విధానం అదంతా తెలియదు. చాలా అంటే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో మన ఛానల్ తరపున మనం చేయించుకునే ఈ మహాలింగార్చన పూజ పూర్తిగా ఉంటుందండి. శివలింగ
365 శివలింగాలు పుట్టమణితో తయారు చేసే దగ్గర నుంచి మొత్తం పూజ మొత్తం వీడియో రూపంలో అందిస్తానండి. అక్కడ చూడండి మీరు, ఆ వీడియో వచ్చేసి ఇంతకుముందు మనం మహాలింగార్చన చేయించినటువంటి వీడియో అండి. ఓకే, కేవలం 994 రూపాయలే.
ఒకరోజు ఖర్చు మనం కాదనుకుంటే పూజ చేయించుకోవచ్చు మహాలింగార్చన. ఒక్కసారి ఆలోచించండి. ఇక ఇప్పుడు మహాలింగార్చన అంటే ఎందుకు చెప్తాను.
అదిగో అక్కడ మీరు చూస్తున్నారు కదా శివలింగాలు అవి మామూలు శివలింగాలు కాదు. పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ నాగేంద్రుడి పర్మిషన్ తీసుకుని పుట్ట దగ్గర పూజ చేసి ఆ పర్మిషన్ తీసుకున్న పుట్ట దగ్గర నుంచి మనం పుట్టమన్ను తీసుకొచ్చి 365 శివలింగాలు అయితే తయారు చేస్తామండి పుట్టమన్నుతో. ఆ పుట్టమన్నును మనం శివలింగాలు తయారు చేసి వాటికి అభిషేకం అర్చన చేస్తాం 108 రకాల ద్రవ్యాలతో. మీరు ఈ మహాలింగార్చన చేయించుకోవడం వల్ల 365 రోజులు శివార్చన చేసిన ఫలితం, పుణ్య ఫలితం అయితే మీకు లభిస్తుందండి. ఎంతో అదృష్టం చేసుకొని ఉంటే కానీ ఇందులో మీరు భాగస్వామ్యం అవ్వలేరండి, నిజం చెప్తున్నాను.
ఎవరైతే మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్లకు 4 రుద్రాక్ష కాయలు. రుద్రాక్ష కాయలు అంటే రుద్రాక్ష చెట్టు నుంచి తీసినటువంటి కాయలు, అంటే తొక్కతో ఉండేటువంటి కాయలు. ఆ 4 కాయలు అంటే ఒరిజినల్ అండి, ఇంకా డూప్లికేట్ అనే మాట ఉండదు. ఒరిజినల్ రుద్రాక్ష కాయలు నేను మీకు ప్రసాదంగా పంపుతాను. అవి కూడా 42 క్షేత్రాలలో గర్భాలయంలో ఉంచి తీసుకొచ్చినటువంటి రుద్రాక్ష కాయలు. నిజంగా చెప్తున్నాను, చాలా కష్టపడ్డానండి. చాలా దేవాలయాలు తిరిగి దర్శించి అక్కడ గర్భాలయంలో ఉంచి, అక్కడ ఒక్కొక్కరు ఒప్పుకుంటారు ఒప్పుకోరు కదా, వాళ్ళను రిక్వెస్ట్ చేసి వాళ్ళు ప్రాధేయపడి గర్భాలయంలో ఉంచి అక్కడ ఉన్నటువంటి అమ్మవార్లకు అయ్యవార్లకు పూజలు చేసి ఎవరైతే ఈ మహాలింగార్చన చేయించుకుంటారో వాళ్ళకు అంతా మంచి జరగాలని కోరుకుని తీసుకొచ్చినటువంటి రుద్రాక్ష కాయలు. నిజం చెప్తున్నాను, చాలా కష్టపడ్డాను. ఎంతో అదృష్టం చేసుకొని ఉంటే కానీ ఇలాంటి అవకాశం మీకు దక్కదు. ఒక్కసారి ఆలోచించండి, నన్ను నమ్మండి, నన్ను నమ్మి ఒక అడుగు ముందుకేయండి. మన ఛానల్ మీద నమ్మకంతో ఒక అడుగు అయితే ముందుకేయండి, అంతా మంచి జరుగుతుందండి, అంత మంచి జరుగుతుంది. ఆ శివయ్య మీద భారం వేయండి, ఆ అమ్మవారి మీద భారం వేయండి.
ఇకపోతే అంతా మంచి జరుగుతుంది, నన్ను నమ్మండి ప్లీజ్.
మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడానికి మీరు కాల్ చేయాల్సిన ఫోన్ నెంబర్ 7981961643, 7981961643. ఈ నెంబర్ కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు అయితే నమోదు చేసుకోండి. ఇక ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారో, ఎవరికైతే మానసికంగా ఎవరికైతే బాధలు ఉంటాయో, అలాగే ఎవరికైతే అపమృత్యు దోషాలు ఉంటాయి, అంటే అపమృత్యు దోషాలు అంటే అనుకోని సంఘటనలు జరుగుతుంటాయి, యాక్సిడెంట్లు లాంటివి ఇలాంటివి, అలాంటి వాటిని గురించి కూడా ఆ శివయ్య కాపాడతారండి. ఇవన్నీ మన పురాణాల్లో చెప్పబడినటివే. చాలా అంటే చాలా ఫలితం అయితే దక్కుతుందండి, చాలా ఫలితం దక్కుతుంది. 365 శివలింగాలకు ఏక సమయంలో శివార్చన అంటే ఓకే, అంటే 365 శివలింగాలకు అభిషేకం అర్చన అంటే నిజంగా ఎంతో పుణ్యం చేసుకున్నట్టే కానీ ఈ అవకాశం అయితే దక్కదు. అది కూడా 994 రూపాయలు అంటే ఎక్కడ పోలేదండి మనకు, ఒకరోజు ఖర్చే కదా. ఒకసారి ఆలోచించండి, నా మీద నమ్మకంతో, మన ఛానల్ మీద నమ్మకంతో ఆ శివయ్య మీద భారం వేసి ఒక్కడుగు ముందుకేయండి, అంత మంచి జరుగుతుంది. తక్కువ మందితో అయితే ఈ పూజ చేద్దాం అనుకుంటున్నాము, ఆ తక్కువ మందిలో కూడా మీరు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు అయితే నమోదు చేసుకోండి ప్లీజ్, ఓకేనా? ఏ సమయంలో మీరు ఈ వీడియో చూస్తున్నా మీరు వెంటనే కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. చాలా కష్టపడ్డానండి, చాలా దేవాలయాలు దర్శించాను, శక్తిపీఠాలు దర్శించాను, కాశీ అయోధ్య లాంటి పెద్ద పెద్ద దేవస్థానాలు తిరిగాను, అరసవెల్లి, శ్రీకూర్మం, భువనేశ్వర్, ఇలా చాలా అంటే చాలా, పూరి, ఇలా చాలా దేవాలయాలు అయితే దర్శించి అక్కడ గర్భాలయం వరకు తీసుకొచ్చి, అంటే ఏవైతే పెద్ద పెద్ద దేవాలయాలు ఉంటాయో అక్కడ గర్భాలయంలో ఉంచడానికి కుదరదు కదా, అలాంటి అప్పుడు నేను గర్భాలయం వరకు తీసుకెళ్ళి తీసుకొచ్చినటువంటి రుద్రాక్షకాయలు. ఇక చిన్న దేవాలయాలు ఉంటాయి కదా అండి, గర్భాలయంలో ఉంచి తీసుకొచ్చాను. ఇలా చాలా అంటే చాలా అద్భుతం అండి. ఒకసారి ఆలోచించండి మీరే, కేవలం 994 రూపాయలతో ఇంత మంచి జరుగుతుందంటే ఇంకేం కావాలి.
హాయ్ పవర్స్, నేను మీ praveen. అయితే నేను తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి sripuram golden temple దగ్గర అయితే ఉన్నానండి. చాలామంది ఈ శ్రీపురం రాగానే golden temple దగ్గరికి అయితే వెళ్తూ ఉంటారు. అంటే golden temple దర్శించుకుందాము అని వెళ్తూ ఉంటారు. ఈ శ్రీపురం రాగానే golden temple దగ్గరికి వెళ్ళి దర్శించుకుంటుంటారు. కానీ నిజానికి అమ్మవారు నారాయణి అమ్మవారు ఒక పుట్టలో వెలిశారండి. ఒక పుట్టలో వెలిశారు నారాయణి అమ్మవారు. ఇప్పుడు ఎక్కడైతే sripuram golden temple ఉందో అది తర్వాత కట్టించింది, పురాతన దేవాలయం అవుతుంది. మొట్టమొదటగా అమ్మవారు వెలిసింది ఒక పుట్టలో అండి. నాకు తెలిసి ఈ దేవాలయం చూసిన చాలా మంది ఈ పుట్టను చూసి ఉంటారు. ఇంత అద్భుతమైనటువంటి విశిష్టత కలిగినటువంటి ఈ ప్రదేశాన్ని నేను మీకు చూపించబోతున్నాను. ఎంత చక్కగా చూపించబోతున్నానంటే మీరే ఆశ్చర్యపోతారండి. అంటే మనం ఇన్ని రోజులు పోయి golden temple చూసి వచ్చామా, బంగారు దేవాలయాన్ని చూసి వచ్చామా, ఈ ప్రదేశాన్ని మనం ఎందుకు చూడలేకపోయాము అని కూడా అనుకుంటారు, నాకు తెలుసు. అయితే ఇది చూడండి, చూడ్డానికి బయట వైపు చూడండి, ఒక ఇండ్లు లాగా ఉంది కదా, పైన అంతా కప్పు అంతా వేసి గోడలు కట్టి మొత్తం కూడా చూడండి, మొత్తము కొంచెం దూరం వెళ్ళి తీయండి, బాగా వస్తుంది. దూరం కమ్మ కమ్మ.
మీరు అక్కడ చూసినట్లయితే ఒక పూరి గుడిసె కనబడుతుంది చూడండి. ఆ గుడిసె లోపలే అమ్మవారు అయితే పుట్ట రూపంలో అయితే వెలిచారు. లోపలికి వెళ్ళి నేను క్లియర్గా చూపిస్తాను ఇక్కడ అమ్మవారు ఎలా వెలిచారు, golden temple అంత బంగారు తీసుకొచ్చి ఆ దేవాలయం ఎందుకు కట్టించారు, ఈ అమ్మకు అంత డబ్బు, అంత పెద్ద దేవాలయం ఉన్న అమ్మవారు ఇక్కడే ఎలా ఉన్నారు, ఇలా చాలా విషయాలు అయితే నేను ఈరోజు మీతో పంచుకుంటానండి. ఎవరు స్కిప్ చేయొద్దు. నేను ఈ వీడియో తీసే సమయంలో ఇద్దరు పిల్లవాళ్ళు వచ్చారు. వాళ్ళు చాలా అంటే చాలా హెల్ప్ చేశారండి. నాకు ఆశ్చర్యంగా అనిపించింది. నేను కష్టపడుతున్నాను, రాత్రి సమయం ఏమైంది, వీడియో ఎలా వస్తుంది ఏదో తెలియదు, నేను ఒక్కడిని తీసుకోవాలంటే ఇబ్బంది పడుతున్న సమయంలో ఇద్దరు పిల్లలు వచ్చి చక్క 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 హెల్ప్ చేసి వెళ్ళిపోయారు. ఆ స్కూటీ TVS 50 వేసుకొని. నాకు నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. అంతేకాదు, ఈ దేవాలయంకు నేను వెళ్ళినప్పుడు golden temple అనగానే నేనేమనుకున్నానంటే ఎవరో డబ్బులు ఉన్నోళ్ళు కట్టించుకున్నారేమో అనే ఒక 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 భ్రమలో ఉన్నాను. అక్కడికి వెళ్ళాక ఈ చిన్న పిల్లవాళ్ళు చెప్పారండి ఇక్కడ అమ్మవారి విశిష్టత గురించి, అమ్మవారు ఎలా వెలిచారు ఏంటి అనేది. నాకు నిజంగా మతిపోయిందండి. అప్పటి వరకు నేను మామూలుగా ఒక భ్రమలో ఉన్నవాడిని ఒక్కసారిగా అమ్మవారి మీద భక్తి మామూలుగా పెరగలేదు అసలు. అంటే మనం చాలామంది ఏంటంటే స్వయంభూ అమ్మవార్లకు మనము అంటే స్వయంభుగా వెలిసి ఉంటారు కదా, అప్పుడు మనము చాలా భక్తిగా ఉంటాము. అలా కాకుండా ఎవరైనా దేవాలయం నిర్మించారు, లేకపోతే డబ్బు పెట్టి డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు కట్టించారు అన్నప్పుడు కొంచెం
ఒకలాంటి ఫీలింగ్ అయితే ఉంటుంది కదా, నాకు అందరికీ ఉంటుంది అనుకుంటున్నాను. మరి ఒకవేళ మీకు ఉండకపోతే నన్ను క్షమించండి. నాకైతే అంటే డబ్బులున్న వాళ్ళు కట్టించుకున్నారమ్మో బంగారుతో దేవాలయము, మళ్ళీ ఆ డబ్బంతా రాబడతారు, ఇలాంటి భ్రమ ఉండేది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ అమ్మవారే ఆ దేవాలయం నిర్మించుకున్నారంటండి. నాకు ఆ చిన్న పిల్లవాళ్ళు చెప్పిన తర్వాత నాకు ఆశ్చర్యం అనిపించింది. అంతకుముందు నాకు ఎప్పుడు సమాచారం తెలియలేదు. నేను కూడా తెలుసుకోవాలి అనుకోలేదు. అనుకోకుండా వెళ్ళాను ఈ దేవాలయం దగ్గరికి. అయితే నేను తెలుసుకొని నేను ఆశ్చర్యపోయాను. నేను క్లియర్గా చెప్తాను చూడండి. నేను ఇలా చెప్పాను అనేసి ఎవరు తప్పుగా అనుకోవద్దండి. ఎందుకంటే నిజాన్ని ఒప్పుకుంటేనే కదా ఈ అమ్మాయి నన్ను క్షమించేది. అందుకే నేను చెప్పానండి. అంటే ఈ దేవాలయం దగ్గరికి వెళ్ళడానికి ముందు నాకు ఈ సమాచారం తెలియదు కాబట్టి నేను మామూలుగా అనుకున్నాను. కానీ తర్వాత నాకు అర్థమైంది, నిజంగా అమ్మవారి దగ్గర ఒకసారి పోయి మన దర్శనం చేసుకుని వస్తే వారం లోపల అమ్మవారు మన కల్లో కనిపిస్తారండి. నాకు జరిగిన సంఘటనలే చాలా ఉన్నాయి. కానీ అవన్నీ చెప్తే పిచ్చోడు అనడము, అట్లా కామెంట్ పెట్టడం ఇలా చేస్తారు కాబట్టి నేను చెప్పలేను, దయచేసి ఏమనుకోవద్దు. కాకపోతే ఈ దేవాలయం ఎవరి పరిరక్షణలో ఉందో ఆయన్ను అమ్మని అని అయితే పిలుస్తారండి, అమ్మ అని. అయితే ఆయన వచ్చేసి ఒకరోజు బస్సులో వెళ్తూ ఉన్నారు. ఒక ఆకాశవాణి వినిపించింది. కొంతమంది కల్లో కనిపించిందని చెప్తారు, మరి కొంతమంది ఆకాశవాణి వినిపించింది ఆయనకు అని చెప్తారు. ఏమని వినిపించిందంటే, నా పేరు నారాయణి మాత, నేను పలాని ప్రదేశంలో పలాని పొలాల మధ్యలో ఒక పుట్ట రూపంలో నేను వెలిశాను. మీరు నా దగ్గరకు వచ్చి నాకు పాలు పోసి నాకు పూజ చేస్తే నేను మీకు ఒక వరం ఇస్తాను. అది ఏంటంటే, ఎవరైతే కష్టాల్లో ఉండి నా దగ్గరికి వస్తారో వాళ్లకు ఆ కష్టాలు తీరుస్తాను, వాళ్ళు ఇచ్చిన డబ్బుతో నాకు దేవాలయం నిర్మించు అని అమ్మవారు ఆకాశవాణి రూపంలో వినిపించింది. అయితే ఆయన చెన్నై వెళ్ళి పని చూసుకొని మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత ఆ పొలాల్లోకి వెళ్ళారు. వెళ్తే అక్కడ నిజంగానే ఒక పుట్ట అయితే ఉంది. ఇప్పుడు మీరు చూశారు కదా ఇందాక ఆ పుట్ట. ఆ పుట్టకు ఆ రోజు పాలు పోశారు. పాలు పోసి పూజ చేసుకొని వచ్చారు. మళ్ళీ రోజు వెళ్ళేసరికి అప్పటి వరకు ఎంత పెద్ద పుట్ట ఉందో దానికి డబల్ అయిందంట ఆ పుట్ట. ఇక ఆ తర్వాత రోజు ఆయన పూజలు చేయడము అలా చేస్తుండగా అక్కడికి భక్తులు రావడం, వాళ్ళ కష్టాలు తీరిపోవడము, వాళ్ళు ఇచ్చిన డబ్బుతో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ దేవాలయం అయితే నిర్మించారండి. ఈ దేవాలయం నిర్మించారు. ఇంతవరకు బాగానే ఉంది కదా. ఇక్కడ కూడా అమ్మవారు పుట్ట రూపంలోనే ఉంటారు. అయితే ఫారెన్లో ఉండే ఒక వ్యక్తికి ఇక్కడ అమ్మవారికి ఇక్కడ పూజలు చేస్తే మంచి జరుగుతుంది అని తెలుసుకున్నారు ఒక వ్యక్తి. అప్పటికే ఆ వ్యక్తి, ఆ ఫారెన్లో ఉండే వ్యక్తికి చాలా లాస్ వచ్చింది. అంటే చాలా అంటే చాలా, అసలు పరిస్థితులు బాగాలేని సమయం, ఇక చావు తప్ప వేరే మార్గం లేదు అన్న సమయంలో ఆ వ్యక్తి ఇక్కడికి వచ్చి ఈ దేవాలయం దగ్గరికి వచ్చి ఇక్కడ అమ్మవారికి మొక్కున్నారండి. ఆయన మొక్కుని వెళ్ళిన కొద్ది రోజుల్లోనే ఆయన జీవితంలో ఎన్నో అద్భుతాలు చోటు చేసుకున్నాయి. ఎలా అంటే పోయిన డబ్బు మొత్తం వచ్చింది, పోయిన ఆస్తులు వచ్చేసాయి, ఆయన బిజినెస్ డెవలప్ అయింది. చూస్తుండగానే కోట్ల రూపాయలు అయితే సంపాదించారండి. ఆ వచ్చిన డబ్బులు అమ్మవారికి ఇస్తాను అని మొక్కున్నటువంటి ఆ డబ్బుతోనే ఇక్కడ golden temple అయితే golden temple నిర్మించారండి. ఓకేనా? అందుకే మీకు వీడియో మొదట్లోనే నేను ఒక మాట చెప్పాను, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరి పరిస్థితులు అయితే బాగాలేవో వాళ్ళు ఇక్కడ అమ్మవారిని వచ్చి ఒకసారి దర్శించుకోండి అని చెప్పాను. ఎందుకంటే కష్టాల విలువ తెలుసండి. ఒక్కొక్కసారి కష్టం వచ్చేటప్పుడు చాలా అంటే ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాం. అలాంటి సమయంలో ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు, ఇక్కడ నారాయణి మాత ఉంది అని నేను చెప్పిన మాట ఒకటి గుర్తుపెట్టుకోండి, మనసులో పెట్టుకోండి. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నేను అక్కడికి వెళ్ళి నేను మొక్కుని వచ్చిన తర్వాత జీవితం కొత్తగా ఉందండి. కష్టాలు కూడా చాలా వరకు తగ్గిపోయాయి. ఎలా అంటే అమ్మవారు మనం దర్శించుకుని వచ్చిన వారం లోపలనే అమ్మవారు మనకు కలలో దర్శనమిస్తారండి. చెప్తే నమ్మరు కానీ చాలా జరిగాయి, అసలు మామూలు కాదు. నాకే ఎవరో చెప్తే నేను మీకు చెప్పట్లేదు, నా విషయంలోనే నాకే ఉన్నాయండి. కానీ అన్నీ చెప్పాలంటే కొంత టైం పడుతుంది. ఓకేనా? చాలా అద్భుతాలు జరిగినటువంటి ప్రదేశం నా జీవితంలో. అందుకే మీకు చెప్తున్నాను, ఎప్పుడైనా కుదిరితే ఒకసారి వెళ్ళి దర్శించుకుని రండి ఇక్కడ అమ్మవారిని. ఇక ఆయన ఆ డబ్బు తీసుకొచ్చి ఆ బంగారు అక్కడి నుంచి బంగారు తీసుకొచ్చి ఇక్కడ దేవాలయం నిర్మించారు. అదే మనం ఇప్పుడు చూస్తున్నటువంటి golden temple. అయితే golden temple నుంచి golden temple ఎదురుగానే ఒక స్ట్రీట్ అయితే వస్తుంది. ఆ స్ట్రీట్లో మనము లోపలికి వచ్చాక ఇలా పూరి గుడిసె ఉంటుంది. ఈ పూరి గుడిసెలో అయితే అమ్మవారు పుట్ట రూపంలో వెలిశారండి. మీకు క్లియర్గా చూపిస్తాను ఇప్పుడు రండి.
అమ్మవారిని కింద నుంచి చూపిస్తుంది చూడండి, పుట్ట భాగము ఇది ఇంత కింద పుట్ట భాగము అలాగే పైకి తీస్తే పైకి ఎత్తితే అమ్మవారు చూడండి.
అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో చూడండి. చాలా అంటే చాలా అందంగా ఉన్నారు కదా. చూడండి ఆ రూపం కానీ మొత్తం కూడా చాలా అంటే చాలా అందంగా ఉన్నారండి. అమ్మవారి గురించి తెలుసుకున్నప్పుడు ఒక్కసారిగా నాకు ఎలా అనిపించిందంటే, మనకు చాలా ఎన్ని దేవాలయాలు తిరిగినా, అంటే కొన్ని కొన్ని దేవాలయాలు తిరిగితే మనకు ఒక తెలియని అనుభూతి వస్తుందండి. ఒక తెలియని సాటిస్ఫాక్షన్, అంటే ఏదో తెలియని ఒక ఆనందం వస్తుంది, మనసంతా నిండిపోయి ఉంటుంది. ఈ దేవాలయం ఇక్కడ అమ్మవారిని దర్శించినప్పుడు నాకు అలాంటి ఫీలింగే వచ్చిందండి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నిజంగా నేను ఎంత అదృష్టం చేసుకుని ఉంటానురా అనిపించింది, నాకే అనిపించింది. అంత గొప్ప చరిత్ర కలిగినటువంటి అమ్మవారు. ఎప్పుడైనా వెళ్ళండి, దర్శించండి అమ్మవారిని. ఎక్కడో కాదండి, మీకు అడ్రస్ కూడా నేను క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీకు సింపుల్ అండి, తమిళనాడు వెళ్ళినప్పుడు మీరు అరుణాచలం చూసుకొని అరుణాచలం నుంచి వేలూరు రండి. వేలూరులో జలలింగేశ్వర స్వామి దేవస్థానం ఉంటుంది, అలాగే కోటలో ఉంటుందండి. ఓకేనా? అది చూసుకున్న తర్వాత ఇక్కడికి sripuram అయితే వెళ్ళొచ్చు. ఒక దగ్గరలో ఉన్న ఒక 4-5 కిలోమీటర్లు వేలూరు నుంచి. ఇక్కడ అమ్మవారు golden temple దగ్గరికి చూడండి మీరు golden temple, కానీ గోల్డెన్ టెంపుల్కి ఎదురుగా ఉన్నటువంటి స్ట్రీట్లోకి వచ్చాక ఇక్కడ పూరి గుడిసెలో ఉన్నటువంటి అమ్మవారిని అయితే చూడడం అయితే మర్చిపోవద్దు. పుట్ట రూపంలో అయితే అమ్మవారు అయితే వెలిసి ఉంటారు. చూడండి, మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. ఇక ఇప్పటివరకు మన PRAVEEN RAYAPATI ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పబ్లిష్ చేసే ప్రతి వీడియో మీకు మొబైల్కు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ఈ వీడియోకి లైక్ కొట్టి ఈ వీడియోకి కింద మీ విలువైన కామెంట్ని అయితే పెట్టండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో పెట్టండి ప్లీజ్. ఓకే, చూస్తూనే ఉండండి PRAVEEN RAYAPATI channel. అలాగే మహాలింగార్చన గురించి ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ప్లీజ్. అంత మంచి జరగాలి, మీ కష్టాలు పోవాలని నేను మనస్ఫూర్తిగా ఇక్కడ అమ్మవారి దగ్గర ఈ అమ్మవారిని కూడా నేను వేడుకుంటున్నాను, కోరుకుంటున్నాను. ఓకేనా? ఓం నమః శివాయ.